ఈరోజు మన ముందుకు వచ్చింది ఒక కొత్త రకమైన పండు. ఈ అడవి బెర్రీ అంటారు వీటిని. అడవి బెర్రీ మన వాళ్ళు కొన్ని ఏరియాలలో మొర్రి చెట్టు అంటారు వీటిని. మొర్రి చెట్టు వేరు, పరకాల చెట్టు వేరు. ఇది మొర్రి చెట్టు. చాలా మంది పరకాల చెట్లు, మొర్రి చెట్టు రెండు ఒకటే అనుకుంటారు. ఈ వేరు. ఈ పరకాయ చెట్టు అంటే వేరు, ఇది మొర్రి చెట్టు అంటే వేరు. ఇప్పుడు మొర్రి చెట్టు నేను పీకేది మొర్రికాయలు. మీరు లైవ్లో చూడండి ఒకసారి, జూమ్ చేయకాదు ఒకసారి చెట్టు కాయల్ని. ఇది లైవ్లో చూడండి. ఈ మొర్రికాయలు సేమ్ మొర్రికాయలు, కలకాయలు, పరకాయలు మూడు చూడటానికి ఒకేలా ఉంటాయి మగ్గిన తర్వాత. కానీ ఒక్కొక్క దాని గుణం ఒక్కొక్క వేరు వేరుగా ఉంటుంది. ఇప్పుడు కలక్కాయల చెట్టు అయితే ఎగ్జాంపుల్గా చూస్తురుగా ఎదురుగా, అది కలక్కాయల చెట్టు. దానికి ఇప్పుడు ప్రజెంట్ ఈ సీజన్లో కాయలు కాయవు దానికి. అది పరకాయ చెట్టు కాయ, అది ముళ్ళు ఫుల్ ఉంటాయి, దీనికి కూడా ముళ్ళు ఉంటాయి. దాని ఆకులు వేరు ఉంటాయి, దీని ఆకులు వేరు ఉంటాయి. దీని ఆకులు గ్రీన్గా ఉంటాయి, దాని ఆకులు కొంచెం డార్క్ బ్లాకిష్ కలర్లో ఉంటాయి. అది గుర్తు. కలకాయలు కాయలు కూడా ఇంతే ఉంటాయి, కలకాయల కాయలు కూడా. కానీ అవి స్వీట్గా ఉంటాయి కలకాయలు. ఈ మటుకు సేమ్ మనం ద్రాక్ష ఉంటాయి కదా, నల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష టేస్ట్ ఉంటాయి, నల్ల ద్రాక్ష టేస్ట్ ఉంటాయి. విత్తనాలు ఎక్కువ ఉంటాయి దీంట్లో. మీకు ఒకటి చూపిస్తాం. ఇది మొర్రికాయ, ఇది మొర్రికాయ చూడండి. మొర్రికాయ లోపల ఎట్లుంటుందో చూద్దాం మనం. ఇదిగో గ్రీన్గా లోపల, పైన ఏమో నల్లగా ఉంది, లోపల ఏమో గ్రీన్గా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది. ఇది నాలుగు ఐదు విత్తనాలు ఉంటాయి. ఇదిగో ఒకటి, రెండు, మూడు, ఐదు, మొత్తం నాలుగు విత్తనాలు ఉన్నాయి. ఈ మొర్రికాయలో నాలుగు విత్తనాలు ఉన్నాయి మొత్తం. టేస్ట్ మటుకు ఎగ్జాక్ట్గా స్వీటు, లైట్ పులుపు, కొంచెం లైట్ ఉప్పు ఉప్పుగా. అండ్ ఎగ్జాక్ట్ మన ద్రాక్ష ఉంటుంది కదా, నల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష లెక్కనే ఉన్నాయి ఈ మొరికాయలు. మొరికాయలు గుర్తుపట్టడం సింపుల్. ఇప్పుడు వీటి ఆకులు ఉన్నాయి కదా, వీటి ఆకులు చూడండి, వీటి ఆకులు చూస్తే మీరు బాగా గుర్తుపడతారు. ఈ ముళ్ళులు వాటి లెక్క ముళ్ళుకు వాటికి ఎగ్జాంపుల్ అది ఉంది. ఆ చెట్టు చూపెట్టు ఒకసారి. అది కలెక్కాయల చెట్టు. ఆ కలెక్కాయల చెట్టుకి ముళ్ళుకు ఆకులు ఉండవు. ఈ చెట్టు చూడండి, ముళ్ళుకు కూడా ఆకులు ఉంటాయి, ముళ్ళుకు కూడా ఆకులు ఉంటాయి. చూడండి, ముళ్ళుకు కూడా ఆకులు ఉంటాయి. దీన్ని గుర్తుపట్టడానికి ఇంతే సింపుల్. దీనికి ముళ్ళుకు కూడా ఆకులు ఉంటాయి. ఈ కాయలు సేమ్ కలకాయలు లెక్కనే ఉంటాయి. కానీ ఈ మొర్రి చెట్టు కాయలు ఇవి. వీటిలో పరక్కాయల చెట్లు, మొన్న నేను ఈ మధ్య ఒక వీడియో తీసిన పరక్కాయల చెట్టు గురించి. అది రేగి చెట్లకు ఉంటుంది ఆ కాయ. ఇది అది చాలా మంది ఒకటే అనుకుంటారు, కానీ వాస్తవానికి వేరు వేరు, టేస్ట్ కూడా వేరు వేరుగా ఉంటాయి. కానీ లాభాలు మటుకు ఈ మొర్రి పండు తినడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, మనం vitamin C, B1, B2, iron, ఈ ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి దీంట్లో. విటమిన్ లోపం ఉన్న వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అటు ఫారెస్ట్లోకి వచ్చి సీజనల్ ఫ్రూట్స్, ఏ సీజన్లో అయినా ప్రతి నెలలో ఏదో ఒక పండు కాస్తూనే ఉంటుంది. మరి ప్రకృతి ఏ విధంగా అట్లా డిజైన్ చేస్తారో నాకు తెలియదు, కానీ ఆగస్టులో ఒక పండు కాస్తుంది, సెప్టెంబర్ అక్టోబర్లో కాస్తుంటాయి, నవంబర్లో కాస్తుంటాయి. ప్రతి నెల. ఇప్పుడు డిసెంబర్లో కూడా ఏం లేవు అనుకో, మేము టైం పాస్కి వచ్చినాం అంతే. వచ్చి చూసేసరికి నిండా కాసినాయి. సార్ జూమ్ చేయి, మొత్తం జూమ్ చేయి, నిండా కాస్తున్నాయి.
తిన్న తర్వాత ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది అంటే లైట్గా కొంచెం ఒగరు ఫీలింగ్ ఉంటుంది. కానీ తినేటప్పుడు మనకు ఫస్ట్లో వేసుకుంటాం కదా, ఫస్ట్లో వేసుకున్నామంటే మంచిగా స్వీట్గా ఉంటాయి. నాకేమనిపించింది అంటే ఇవి కొంచెం ఎక్కువ పీక్కొని లైట్గా ఆ విత్తనాలు నలగకుండా లైట్ జ్యూస్ టైప్లో చేసి కొంచెం జ్యూస్ డైరెక్ట్ జ్యూస్ తాగితే చాలా మేలు అనిపిస్తుంది. కొంచెం ఆ ఫ్లేవర్ స్వీట్ ఫ్లేవర్ బాగా తగిలేటట్టుంది. విత్తనాలు ఎక్కువ ఉండే దీంట్లో, ఓన్లీ ఎక్కువ విత్తనమే ఉంది. ఒక కాయలో నాలుగు విత్తనాలే ఉంటాయి. ఈ బుడ్డ దాంట్లో నాలుగు విత్తనాలు బాగా మన గుజ్జు తక్కువ ఉంటుంది. ఆ గుజ్జు మటు స్వీట్ ఫ్లేవర్ ఉంది బాగా. ఎక్కువ విటమిన్ లోపం ఉన్న వాళ్ళకి ఈ కాయ చాలా మంచిది. వీటిల్లో పురుగు కూడా ఎక్కువ పడుతుంది. కానీ లోపల ఓపెన్ చేస్తే పురుగు ఏం లేదు. మరి దీంట్లో పైన బొక్క పడింది కానీ లోపల పురుగు ఏం లేదు. ఇది చూద్దాం. ఇదిగో పైన బొక్క పడింది, లోపలికి ఇట్ట పురుగు వస్తుంటాయి. చూసుకొని ఇట్ట పురుగులు పట్టకుండా మంచి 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 తీసుకొని మంచి మంచిగా మంచి మంచిగా పిక్కొని మంచి మంచిగా తినండి. కానీ వాస్తవానికి ఆ పురుగు తిన్నా కూడా ఏం ఆరోగ్యానికి ఏం హాని ఏం కాదు. అడవి చెట్లకి మనము పొలాల్లో మందులు కొట్టి వాటితో పండించిన రేగ్గాయలు, వాటితో పండించిన జామకాయలు వాటిని తినే బదులు ఈ వాటికంటే విటమిన్స్లో కానీ ఈ వాటికంటే ఎటువంటి దాంట్లో కానీ మన రోగనిరోధక శక్తి ఇమ్యూనిటీ పవర్ పెంచడంలో ఈ అడవిలో దొరికే పండ్ల ముందు ఏమైనా తక్కువ. ఆర్గానిక్ ఆర్గానిక్ అని చాలామంది ఆర్గానిక్ మీద పడి అంత 500 పెట్టే మేము కొంటాం, 600 పెట్టే మేము కొంటాం అంటారు. కానీ ఏం అవసరం లేదు ఆర్గానిక్. మీరు ఆర్గానిక్ అవసరం లేదు. మీరు ప్రశాంతంగా ఖాళీ టైం దొరికినప్పుడు, ఆదివారం సెలవు దొరుకుతాయి కదా, సెలవు దొరికినప్పుడు మీ పక్కనే ఉంటాయి కొండలు, దూరం ఏముండవు, మీ పక్కనే ప్రతి ఊరికి దగ్గరలో అందుబాటులోనే కొండలు ఉంటాయి. కొండలోకి వెళ్ళిపోవడం, మొత్తం ఆడ దొరికిన పనులన్నీ వారానికి ఒకసారన్నా తినగలిగితే ఏ రోగాలు రావు. ఎందుకంటే దాంట్లో విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి ఉంటే నీకు రోగాలు రావు, నీకు గాయాలు ఏమైనా మానిపోతాయి, విటమిన్స్ లోపం మొత్తం కవర్ అయిపోద్ది. ప్లస్ కొండకి లేదు, ఆరోగ్యానికి ఉంటావు. నేను ఈరోజు మీకు ఇచ్చే సజెషన్ అదే. ప్లస్ ఈ పండ్లు కూడా మీకు డిఫరెన్స్ తెలియదు కదా చాలా మందికి. మురికాయలు అంటే ఏంది, పలకాలు అంటే ఏంది, కలకాయలు అంటే ఏంది అని డిఫరెన్స్ ఉండదు. ఎందుకంటే ఈ మురికాయలు కానీ కలకాయలు కానీ ఈ పరకాయలు కానీ ఏదైనా మూడు కాయలు కాసిన తర్వాత ఒకే కలర్లో ఉంటాయి. మూడు కాయలు డిఫరెన్స్ ఏముండవు, కాసిన తర్వాత నలుపే ఉంటాయి పైన. ఆ డిఫరెన్స్ తెలియదు కాబట్టి మీకు ఆ చెట్టు డిఫరెన్స్ చూపిద్దామని చెప్పి నీట్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే, కానీ వాస్తవానికి తెలుసుకోకపోయినా పర్లేదు, మూడు తినొచ్చు. పరకాయలు తినొచ్చు, ఈ మురికాయలు తినొచ్చు, కలకాయలు కూడా తినొచ్చు, ఈ మూడు తినొచ్చు. ఇట్టుంటాయి, ఇట్టుంటాయి. డైరెక్ట్ తింటమే, ఏం కాదు. మంచి ఫ్లేవర్ ఉన్నాయి, టేస్ట్ ఉన్నాయి, విత్తనాలు ఉన్నాయి కదా, విత్తనాలు కూడా నమిలి మింగొచ్చు, ఏం కాదు. మీకు ఇంకా ఇంకొకసారి మీకు చూపించడం కోసం ఒక చిన్న కొమ్మ కలకాయల చెట్టు కొమ్మ, ఒక చిన్న కొమ్మ ఈ మురికాయ చెట్టు కొమ్మ, రెండు ఒకటి చూపిస్తాను మీకు. ఏందన్నా చెట్టు దింపేస్తున్నాను అనుకో, మీకు చూపిస్తే ఇట్లా చెట్లు 10 పెంచుతారు రేపు మీరు. ఇది మురికాయల చెట్టు, ఇది మురికాయ చెట్టు. కలకాయల చెట్టు ఎట్లుంటుందో చూపిస్తాను.
ఇదో. మీరు డిఫరెన్స్ అర్థం చేసుకుంటారని మేము డైరెక్ట్ చూపిస్తున్నాం. ఇది కింద ఉన్నది కలక్కాయల చెట్టు. కాయలు కూడా సేమ్ ఇట్నే కాస్తాయి దీని లెక్కనే. ఇది మురికాయల చెట్టు. అర్థమవుతుందా? దగ్గరలో అయినా పరక్కాయ చెట్టు ఉంటే పరక్కాయ చెట్టు కూడా చూపించేవాడిని, డైరెక్ట్ మూడు చూపించేవాడిని. ప్రజెంట్ ఈ పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఈ రెండు డిఫరెన్స్ మీకు చూపిస్తున్నా. చెట్లు జాతి రెండు ఒకలాగా ఉంటాయి, కాయలు రెండు ఒకలాగా ఉంటాయి. కానీ కాసే వాటి ఫుల్ స్వీట్ ఉంటాయి. ఈ కలక్కాయ చెట్టు ఫుల్ స్వీట్ ఉంటాయి. ఈ సీజన్లో అవి ఆగస్టులో కాస్తాయి. ఈ ఆగస్ట్ ఆ నెలలో కాస్తాయి. ఆగస్ట్ నవంబర్ వరకు కాస్తూనే ఉంటాయి. ఆ టైంలో మేము టైం పాస్ వాకింగ్ వచ్చినప్పుడు ప్రతిరోజు వస్తాం. ఇది పై కొండ మీకు ఇక్కడ ఎక్కుతాం, తిని వెళ్ళిపోతుంటాం ప్రతిరోజు. ఇక్కడ దగ్గర మాకు నల్లమల ఫారెస్ట్ అందుబాటులో ఉండటం వల్ల మాకు చాలా బెనిఫిట్. మా జానకాయలు కాస్తాయి ఈ కొండలో. ఇది జీరుకొండ అంటారు మా ఊర్లో. జానకాయలు కాస్తాయి. ఈ కొండలో ఊట కూడా ఉంటుంది. ఒక రోజు ఊట గురించి వీడియో తీస్తా. అది ఇప్పటి నుంచి కాదు, మేము చిన్నప్పటి నుంచి కూడా ఆ ఊటలో నీళ్లు ఇప్పటి వరకు ఎండిపోవట్లేదు. అది కొంత టాప్లో పైన కొండ మీద నీళ్లు ఉండటం అంటే అది విచిత్రమే. దాని గురించి మనం ఒక రోజు వీడియో తీస్తా. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఆ రోజు మీరు దానికోసం ఎదురు చూస్తూ ఉండండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి. Thank you so much.